పరమ పూజ్య ఓంకార స్వామి సన్నిధి నుంచి అలాగే మాతా జ్ఞానేశ్వరి గారి ఆదేశాల మేరకు విశాఖ శాంతాశ్రమం నుంచి మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, ప్రభుత్వానికి కొంత విజ్ఞాపన చేద్దామనే ఉద్దేశంతో మీడియాని పిలిచామని. ఎందుకంటే మీడియా ప్రముఖ పాత్ర వహించకపోతే చాలా భూ కబ్జాలు విశాఖపట్నంలో కాదు, దేశంలోనే పైకి వచ్చేవి కాదు. అలాంటిది ఒక దారుణమైన, అతి దారుణమైన భూ కబ్జా విషయమై దాని గురించి పాతికేళ్ల పైన పోరాటం చేసిన శాంతి ఆశ్రమం యోధులు వీళ్ళంతా కూడా ఆ పోరాడి పోరాడి కొద్దిగా తెల్లంటుకలు తెల్లంటుకలు కూడా వచ్చేసాయి. అయితే పూజ్య ఓంకార స్వామీజీ ఆయన పంతొమ్మిది వందల అంటే పద్దెనిమిది వందల తొంభై ఐదులో పిఠాపురంలో జన్మించారండి. అంటే ఇది నాకు ఎందుకో ఇది కనెక్ట్ అయింది, ఎలా కనెక్ట్ అయింది అని నేను ఆలోచిస్తే ఆ పిఠాపురం కనెక్షన్ ఒకటి ఉంది. స్వామీజీ పిఠాపురంలో పుట్టారు. పిఠాపురం నుంచి పుట్టి ఆయనకి ఒక శాంతి గురించి అన్వేషణ చేస్తూ చేస్తూ దేశమంతా తిరిగి తీర్థయాత్రలన్నీ చేసి బద్రీనాథ్, కేదార్నాథ్ అలాంటి ఆశ్రమాలకన్నీ వెళ్ళి కైలాస కైలాస వెళ్ళి తపస్సు చేసి అన్నీ చేసిన తర్వాత ఆయనకు అనిపించింది ఏంటంటే సర్వమానవ శాంతి గురించి మనం ఏదైనా చెయ్యాలి, అన్ని మతాలు కలిసి ఉంటేనే శాంతి స్థాపన వీలవుతుంది. దానికి శాంతికి ముఖ్యంగా మూడు, శాంతి ప్రార్థన ఒకటి కావాలి, శాంతి స్థాపన ఒకటి కావాలి, మెడిటేషన్ ఒకటి ఉండాలని ఈ మూడు. ఆయన ఏంటంటే peace prayer and peace mission and silence, ఈ మూడు ఆయన సూత్రాల కింద పెట్టుకొని పేద విద్యార్థులకి, వికలాంగులకి చదువు చెప్తూ ఎన్నో వందల మంది విద్యార్థులు ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళంతా కూడా శాంతి ఆశ్రమం ఇక్కడ విశాఖపట్నం శాంతి ఆశ్రమం నుంచి, అలాగే తోటపల్లి నుంచి వెళ్ళి చదువుకున్నారు. అలాగే మన తమిళనాడు రాష్ట్రంలో కూడా వాళ్ళ శాఖ శాఖ ఉంది, అక్కడ కూడా ఎడ్యుకేషన్ చేస్తున్నారు. ఇది వందేళ్ల పైబడి సాగుతున్న ఈ శాంతి ఆశ్రమంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో యోగి రాఘవేంద్ర గారు ఒక యోగాశ్రమం స్థాపిస్తాము కావాలంటే ఆయనకు ఒక ఆరు ఎకరాల యాభై నాలుగు సెంట్లు స్థలాన్ని ఒక గిఫ్ట్ డీడ్ రూపంలో ఓంకార స్వామి గారు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అక్కడ చికిత్స నిమిత్తమై యోగ చికిత్స గురించని వచ్చిన ఉప్పలపాటి వివేకానంద గారు, తర్వాత ఆయన గాజుల వివేకానందగా పేరు మార్చుకోవడం జరిగింది, పెంపుడు కొడుకు కింద చలామణి అవడం జరిగింది. ఆ యోగాశ్రమం అంటే యోగాశ్రమం బాబ్జీ అని చెప్పి ఆయన బాబ్జీ అని కూడా పిలుస్తారు. అలాగే వెళ్ళడం జరిగింది. కానీ విషయం ఏంటంటే అక్కడ యోగా విద్య లేకుండా ఒక పెట్రోల్ బంకు, ఏదో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇవన్నీ నడుపుకుంటూ బస్ స్టాండ్లు ఇవన్నీ పెట్టుకోవడానికి కాదు ఆ స్థలం ఇచ్చింది. ఆ స్థలం ఇచ్చింది ప్ర ప్రజలకు ఉపయోగపడే యోగా విద్య కానీ లేకపోతే యోగా చికిత్స గురించి ఇస్తే ఇచ్చింది. ఆ డీడ్లో ఏమిచ్చారంటే ఆ పర్పస్ కాకుండా ఇంకే పర్పస్కైనా సరే దీన్ని తిరిగి దానికి స్వాధీనపరచాల్సి ఉంటుందని కండిషన్ పెట్టి కండిషనల్ కింద కావడం వల్ల ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్తే సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఇది తిరిగి శాంతాశ్రమంకి ఇచ్చేయమని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జడ్జిమెంట్ ఇవ్వడం ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఎవరైతే అనుభవిస్తున్నారో అక్రమంగా శాంతి ఆశ్రమం తాలూకా ఆస్తిని అనుభవిస్తున్న ఈ ఉప్పలపాటి ఫ్యామిలీ వాళ్ళు ఏం చేశారంటే అఫిడవిట్లు ఇచ్చారు సుప్రీంకోర్టుకి, మేము సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల ఈ స్థలాన్ని ఖాళీ చేసి ఇస్తాము అని. తల్లి ఇచ్చారు, కూతురు ఇచ్చింది, ఇద్దరు కొడుకులు ఇచ్చారు, ఎందుకంటే ఆయన చనిపోయారు బాబు. ఇచ్చి పలానా రోజున ఖాళీ చేస్తామని ఇచ్చిన తర్వాత ఖాళీ చేయకుండా దగ్గర చేసి మళ్ళీ హైకోర్టులో ఇంకో కేసు వేశారు. తర్వాత వెళ్ళి సుప్రీంకోర్టులో కూడా ఏం చేశారంటే, మాకు కొద్దిగా ఎక్స్ట్రా టైం కావాలి అంటే ఫైనల్గా ఇంకొక రెండు నెలలు, అంటే ఈ నెల నవంబర్ ముప్పయో తారీఖు వరకు మళ్ళీ ఇంకా గడువు ఇవ్వనని సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్తే, ఆ చెప్పిన తర్వాత మళ్ళీ జడ్జిమెంట్ క్లియర్గా లేదు అని మళ్ళీ హైకోర్టులో కేసు వేశారు. వేస్తే నిన్న హైకోర్టు జడ్జి గారు చీవాట్లు పెట్టడం జరిగింది. మీరు సుప్రీంకోర్టులో జరిగిన ఇవి కానీ విషయాలు కానీ, సుప్రీంకోర్టుకు మీరు ఇచ్చిన డిక్లరేషన్ కానీ, సుప్రీంకోర్టుకు మీరు ఒప్పుకున్న ఒప్పందం కానీ మాకు తెలియజేయకుండా మీరు మళ్ళీ మా దగ్గరికి రావడం తప్పు అని చెప్పి చీవాట్లు పెట్టి తగిలేశారు. సో దాంతో వాళ్ళు ఇప్పుడు ఈ నెల ముప్పయో తారీఖుని స్థలం హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేయకుండా ఈ రోజు కూడా ఇంకా ఢిల్లీలోనూ అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు. మేము ఈ మీడియం ద్వారా వారికి తెలియజేయడం కానీ, ఇక్కడ గవర్నమెంట్కి తెలియజేయడం కానీ ఏంటంటే, డెఫినెట్గా ముప్పయో తారీఖు నవంబర్ కల్లా ఈ ఆస్తిని పూర్తిగా అప్పజెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ అధికారులపై ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్, దాన్ని అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో ఒకటో తారీఖుని డెఫినెట్గా మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసి ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా జైల్లో పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అంతవరకు తెచ్చుకోకుండా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఈ ఉప్పలపాటి ఫ్యామిలీ వారిని, మెంబర్స్ని తక్షణమే అది ఖాళీ చేసి నెక్స్ట్ రెండు రోజుల లోపల అది శాంతి ఆశ్రమంకి హ్యాండ్ ఓవర్ చేయాలని. శాంతి ఆశ్రమం పెద్దలు బేసిక్ ఏంటంటే వీళ్ళంతా చాలా పెద్ద మనుషులు, సమాజంలో పెద్ద మనుషులు, చాలా కష్టపడి పనిచేసి ఏదో ఆశ్రమానికి సాయం చేద్దాం అనుకున్న వాళ్ళు వీళ్ళ తాలూకా టైం అంతా కూడా కోర్టుల చుట్టూ తిప్పడానికి చేశారు. అది లిటిగేషన్ యాక్టివిటీ చేశారు. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి కూడా ఈ ఆస్తిని తిరిగి వాళ్ళకి స్వాధీనపరచవలసిన బాధ్యత మీకుంది. ఈ రోజే మీకు లెటర్స్ అన్నీ మళ్ళీ ఇదివరకు ఇచ్చాము. థర్టీ ఎయిత్ సెప్టెంబర్ హ్యాండ్ over చేయాల్సిన లెటర్స్ అన్నీ కూడా కమిషనర్కి, సిపి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చాం. మళ్ళీ ఇంకొకసారి ఈ థర్టీ నవంబర్ థర్టీయత్కి ఖాళీ చేయమని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డరు వాళ్ళకి ఇస్తూ, అలాగే ఎంఆర్ఓ గారిని వచ్చి ఆ మొత్తం ఏరియా అంతా చెక్ చేసి హ్యాండ్ ఓవర్ చేయమని మేము కోరడం జరుగుతుంది. ఈ మిగతా విషయాలు అలాగే ఆల్రెడీ మన మూర్తి యాదవ్ గారు, మా జనసేన కార్పొరేటర్, ఆయన ఏపీ కోస్టల్ మేనేజ్మెంట్ అథారిటీకి కూడా ఈ విషయం మీద చెప్పడం జరిగింది. దాని గురించి కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి వాళ్ళు మెంబర్ సెక్రటరీ ఏపీ A P C Z M A member secretary already collector గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ స్థలాన్ని మళ్ళీ తిరిగి శాంతి ఆశ్రమంకి అప్పచెప్పేటట్టు, ఆ తర్వాత మళ్ళీ ఇటువంటి కబ్జాలకు ఎవరు పాల్పడకుండా ఉండేటట్టుగా కఠిన కఠినమైన శిక్ష వీళ్ళకి పడే పరిస్థితి వస్తుందండి. అంతవరకు వాళ్ళు తెచ్చుకున్నారు. సో మేము JanaSena Party రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను కూడా చెప్పేది ఏంటంటే, Pawan Kalyan గారు ఈ భూ కబ్జాలకి వ్యతిరేకం. ముఖ్యంగా ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇది పిఠాపురం నియోజకవర్గానికి చెందిన స్వామీజీకి సంబంధించిన ఆస్తి. అలాగే అది అక్కడ శంఖవరంలో కూడా ఉంది. ఈ ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత, ఇది ఎవరి ఆస్తి అయినా సరే కాపాడుతాం. ముఖ్యంగా పిఠాపురం నుంచి వచ్చిన ఒక ఒక స్వామీజీ ఆస్తి కాబట్టి దాన్ని పరిరక్షించి దాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా, వాళ్ళకి పిల్లలు లేరు, వాళ్ళకి ఏం వేరే పనేం లేదు, కేవలం సమాజం గురించి అని చెప్పి వాళ్ళు పాటుపడుతున్నారు. అటువంటి శాంతి ఆశ్రమాన్ని, వెయ్యి వందేళ్ళ చరిత్ర గల శాంతి ఆశ్రమాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒక పౌరుడిగా నేను ముందుకు రావడం జరిగింది. అలాగే పెద్దలు, శాంతి ఆశ్రమం పెద్దలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని మీకు చెప్తారు.
సత్యనారాయణ గారు ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టారు అక్కడ గ్రంథాలయంలో. అప్పుడు సెప్టెంబర్ థర్టీయత్ కల్లా ఖాళీ చేస్తామని ఏదైతే అన్నారో వాళ్ళు అఫిడవిట్లు ఫైల్ చేశారు సుప్రీంకోర్టులో, దాని ప్రకారం ఖాళీ చేస్తారని మేము అంతా రెడీ అయ్యాం. కానీ జస్ట్ టూ డేస్ ముందు సుప్రీంకోర్టులో వాళ్ళు ఇంకో పిటిషన్ వేసి దాంట్లో ఏం చెప్పారంటే, మాకు టైం కావాలి, ఎంచేతంటే మేము ప్రకృతి వైద్యం కోసం పేషెంట్లు ఉన్నారు అక్కడ, ఆ పేషెంట్ని షిఫ్ట్ చేయాలి, అందుకు మాకు టైం కావాలి, ఇంకొక ఆరు నెలలు ఇవ్వండి అని అడిగారు. జడ్జి గారు అది ఒప్పుకోకుండా రెండు నెలలు ఇంకొక రెండు నెలలు ఇస్తాం మేము అని చెప్పి, అంటే మన అడ్వకేట్ గారు అబ్జెక్ట్ చేశారు, చేసినా కానీ ఇంకొక రెండు నెలలు టైం ఇచ్చారు. అది నవంబర్ థర్టీయత్ తోటి అయిపోయింది, till the end of November. దీనికి మళ్ళీ ఇండివిజువల్గా అందరినీ అండర్టేకింగ్స్ ఇవ్వమన్నారు సుప్రీంకోర్టు వారు. అలాగే వీళ్ళందరూ అండర్టేకింగ్స్ ఇచ్చారు. నవంబర్ థర్టీయత్ కల్లా మేము పూర్తిగా ఖాళీ చేసి పీస్ఫుల్ పొజిషన్ మేము శాంతాశ్రమానికి అప్పచెబుతాం. అక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆదిత్య గారుని మన సత్యనారాయణ గారు చెప్పినట్టు హైకోర్టులో ఒక రివ్యూ పిటిషన్ వేసుకున్నారు. ఏమనంటే సుప్రీంకోర్టుకి మేము వెళ్ళాం, స్పెషల్ లీవ్ పిటిషన్ వేసాం, అక్కడ కూడా రివ్యూ పిటిషన్ వేసాం, ఒకసారి రివ్యూ చేయమని ఆర్డరు. కానీ వాళ్ళు అడ్మిషన్ స్టేజ్లోనే ఇది రిజెక్ట్ చేసేసారు. అందుకు మాకు మీరు ఏమన్నా సహాయం చేసి ఆ రివ్యూ పిటిషన్ మాకు ఎల్లో చేయాలని చెప్పి పెట్టుకున్నారు. ఆ రివ్యూ పిటిషన్ వేయడానికి కూడా చట్ట ప్రకారం ఇంత టైం అని ఉంటుంది. వాళ్ళు నూట నలభై ఎనిమిది రోజులు డిలేగా ఫైల్ చేశారు. అది మేము అబ్జెక్ట్ చేసాం. అది అలాగే రెండు రెండు మూడు సార్లు వాయిదా అయిన తర్వాత ఇప్పుడు నిన్నే ఇరవై ఏడో తారీఖుని అది మొత్తం సత్యనారాయణ గారు చెప్పినట్టు జడ్జి గారు చాలా కోప్పడి వాళ్ళు చివాట్లు పెట్టించాడు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది ఇక్కడ దాశారు. అందుకేం చేశారంటే కంప్లీట్ వాళ్ళు డిస్మిస్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి వేరే మార్గం లేదు. ఇంకోటి ఏంటంటే మీ అందరికీ తెలియవలసిన విషయం, ఇప్పటివరకు కొంచెం నమ్మిస్తున్నారు. ఏంటంటే ఈ ఏదైతే రోడ్డు పక్కన ఉందో ఆ రోడ్డు పక్క మా సొంత స్థలం, మేము పెట్రోల్ బంక్ అయి కట్టుకున్నాం కాదు. మేము మరి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మేము కంప్లీట్ డీటెయిల్స్ తీసుకున్నాం. అదంతా కూడా శాంతాశ్రమానికి సంబంధించింది. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఎంఆర్ఓ గారు మొత్తం ఇదంతా ఇచ్చారనమాట.
అక్కడ సబ్ డివిజన్ జరిగి ఫ్యూచర్ రోడ్ ఎక్స్పాన్షన్ కోసమని కొంత భాగం మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు. ఆ సబ్ డివిజన్ జరిగిన ఆ పార్ట్ కూడా దానికి మరి టీడీఆర్ఓ లేకపోతే దాని కాంపెన్సేషన్ క్లెయిమ్ చేసి కూడా ఉండొచ్చు, అంతా వారి సొంతం అని. ఇవన్నీ జరిగినాయి. మేము మాకు ఇంట్రెస్ట్ ఏంటంటే మాకు ఏమి వాళ్ళు వాళ్ళు ఏమున్నా సరే ఆ ఏరియాలో ఒక్క గజం కూడా వాళ్ళు అక్కర్లేదు. ఈ six point five four acres మాకు కొలి బౌండరీస్ ఫిక్స్ చేసి మాకు అప్పు చెబితే చాలు. మేము కలెక్టర్ గారిని కూడా అదే మేము రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం. దాన్ని సర్వే చేసి ఎంఆర్ఓ గారిని పంపించి సర్వే చేసి six point five four acres మాకు అప్పగించాలని చెప్పి దానికి సహాయం చేయమని కలెక్టర్ గారిని అడుగుదాం అనుకుంటున్నాను. మీ మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారికి అటు కమిషనర్ ఆఫ్ పోలీస్కి విజ్ఞప్తి చేసి మాకు సహాయం చేస్తారని అర్థిస్తున్నాను.
నా పేరు ఆదిత్య. I'm the designated president of this ashram. Satya గారు చెప్పినట్టు ఇది స్వామీజీ కండిషనల్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. కండిషనల్ గిఫ్ట్ ఎన్ఫోర్స్ చేయడానికి మేము విశాఖపట్నం కోర్టు నుంచి, లోయర్ కోర్టు నుంచి సబ్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత, సుప్రీంకోర్టు గెలిచిన తర్వాత కూడా they move ఒక అప్లికేషన్ పెట్టారు, మాకు టైం సరిపోదు, ఆరు నెలలు ఇవ్వండి అని. అది ఒక ఆరు నెలలు ఇచ్చారు. మళ్ళీ సరిపోదని మళ్ళీ టైం అడిగారు. మళ్ళీ టైం అడిగితే నవంబర్ ఎండ్ వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. That is the last extension and Supreme Court categorically said no further extension be granted అని చెప్పి మళ్ళీ హైకోర్టులో వస్తే ప్రయత్నం చేశారు. నిన్న హైకోర్టులో వాళ్ళు కొట్టడం జరిగింది. మా ఎండివర్ ఏంటంటే they should not ఇంకా ఫర్దర్గా లిటిగేషన్ పెట్టి మమ్మల్ని కష్టపెట్టకూడదని. ఇరవై నాలుగు సంవత్సరాలు లిటిగేషన్ నడుస్తోంది. అండ్ మీరు చూశారు, ఇది purely philanthropic organization, only for social service. అక్కడ మీరు చూస్తుంటారు, ఒక స్కూలు ఇక్కడున్న జాలారి పిల్లల కోసం one to ten standard school అది. And we have been running a school for the deaf and dumb for the last forty years. We provide free education. These are our objects. I'm an advocate. We are selfless. We are doing selfless service here. Raj గారేమో is running pharma industry. He does he spares his own time. Company work వదిలేసి ఆయన వచ్చి స్పేర్ చేస్తున్నారు. So our endeavour is to request you to kindly help us in this matter, and we are grateful to Satyanarayana garu and for the party in supporting us. Any clarification you want, I clarify.
Town survey number యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగులో ఉన్నటువంటి శాంతి ఆశ్రమం భూములు ఏవైతే ఉన్నాయో శాంతి ఆశ్రమం పెద్దలు, అలాగే JanaSena Party రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ గారు మొట్టమొదటి నుంచి కూడా శాంతి ఆశ్రమం భూములను కాపాడడంలో, పరిరక్షణలో మనం ముందర ఉండాలి. ఖచ్చితంగా అన్యాక్రాంతం అయిపోయినాయి, కబ్జాదారుల కబంధాస్తాల్లో అవి చిక్కున్నాయి. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పుల్ని, అలాగే భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పులను కూడా వీళ్ళు లెక్క చేయకుండా కబ్జాదారుల కాలయాపన చేసి ఎంతో ఆశ్రమం కోసం పాటుపడుతున్నటువంటి ఆదిత్య గారు కానీ, రాజు గారు కానీ, శాంతి ఆశ్రమం సభ్యులందరినీ, యజమానులందరినీ కూడా, కస్టోడియన్ ఉన్నటువంటి వీళ్ళందరినీ పెద్ద ఎత్తున భయభ్రాంతులు గురి చేసి రౌడీ మూకల్లా కూడా గతంలో ప్రవర్తించారనేటువంటి తీరుంది. వాటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని అసెంబ్లీలో ఏదైతే పూర్తిగా సవరించారో కనీసం పది ఏళ్ల పైగా జైలు శిక్ష అనుభవించాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ప్రభుత్వ భూములు కానీ, ఆశ్రమం భూములు కానీ, అలాగే దేవాలయాలు కానీ, లేదంటే వక్ఫ్ బోర్డు భూములు కానీ, లేదంటే ఏ భూములైనా కానీ ప్రజలకు సంబంధించిన భూముల్ని కాపాడడంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని చెప్పి ఏదైతే పదే పదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు చిత్తశుద్ధితో ఇవాళ యొక్క చట్టాన్ని సవరించారో దాంట్లో భాగంగా శాంతి ఆశ్రమం భూముల్ని వందల కోట్ల రూపాయల శాంతి ఆశ్రమం భూముల్ని పరిరక్షించాలి. సుప్రీంకోర్టు తీర్పు, హైకోర్టు తీర్పుల్ని గౌరవించి జిల్లా కలెక్టర్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు, అలాగే ఈపీడీసీఎల్ సీఎండీ గారు ముఖ్యంగా ఏవైతే అన్యాయంగా అక్రమంగా ఇక్కడ వ్యాపారాలు ఏవైతే చేస్తున్నారో వాటికి విద్యుత్ కనెక్షన్లు ఏవైతే ఇచ్చారో, జీవీఎంసీ వాళ్ళు ట్రేడ్ లైసెన్స్లు ఏవైతే ఇచ్చారో వీటిలన్నింటినీ కూడా రద్దు చేసి తక్షణమే ప్రభుత్వ అధికారులందరూ కూడా, జిల్లా ఉన్నతాధికారులందరూ శాంతి ఆశ్రమం భూములు కాపాడాలి. లేని పక్షంలో బొలిశెట్టి సత్యనారాయణ గారు ప్రధాన కార్యదర్శి గారు నేతృత్వంలో శాంతి ఆశ్రమం పెద్దలు ఆశీర్వాదంతో ఈ భూములు పరిరక్షించేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ భూముల్ని, శాంతి ఆశ్రమం భూముల్ని కాపాడి వాళ్ళకి అప్పచెప్పడంలో మేము త్రికరణ శుద్ధిగా మేము ఖచ్చితంగా పోరాడతామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. వాళ్ళు కబ్జా చేసినటువంటి భూములు ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు అనిపించి కోటాను కోట్ల రూపాయలు అయితే సంపాదించారో అవన్నీ పక్కన పెట్టి ఇప్పటికైనా భూముల్ని స్వాధీనపరిచి శాంతి ఆశ్రమం పెద్దలకి ఇప్పటికైనా ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పి మేము హితవు పలుకుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఆదిత్య గారు చెప్పినట్టు కంటెంప్ట్ కేసు వేయటం, కోర్టు ధిక్కరణ కింద కేసు వేయటమే కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకున్న దాంట్లో భాగంగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముందుగా శాంతి ఆశ్రమం భూములు కాపాడటంలో ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.